కొలుకుల అటవీ ప్రాంతంలో శనివారం రాత్రి జింకలు, దుప్పులు, అడవి పందుల్ని వేటాడడానికి వేటగాళ్లు ఏర్పాటు చేసిన ఉచ్చులో చిరుత చిక్కుకొని మరుసటి రోజు మధ్యాహ్నం ఒంటి గంట వరకు అరిచి అరిచి మృతి చెందిన విషయం విదితమే. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం మండలంలో ఎక్కువ శాతం అడవులతో మిళితమైన గ్రామాలు ఎక్కువగా ఉన్నాయి. వాటిలో నల్లమల అటవీ దాదాపు గ్రామాలు రిజర్వ్ ఫారెస్ట్ బ్లాక్లు ఉన్నాయి. నల్లమలలో ఇప్పుడిప్పుడే పులులు, చిరుతల సంఖ్య పెరుగుతుందని అటవీ శాఖ చెబుతున్నా ఇలా వేటగాళ్ల ఉచ్చులకు బలి అయి మరణిస్తున్న చిరుతల సంఖ్య కూడా పెరుగుతుంది. కొలుకుల దాపులో జరిగిన చిరుత మరణం కూడా ఆ కోవలోనికి వస్తుంది. చిరుత తెల్లవారుజామున పొలాల వైపు నుండి రహదారిని దాటి అడవిలోకి వెళ్తున్న క్రమంలో ఉచ్చులో ఇరుక్కొని ఉంటుందని గ్రామస్తులు చెబుతున్నారు. సమాచారం అందుకుని అటవీ శాఖ అధికారులు వచ్చే వరకు కూడా పులి ఆ ఉచ్చులో నుండి అరుస్తూనే ఉందని వారు చెబుతున్నారు. ఇక్కడి సిబ్బంది వారిపై అధికారుల కోసం ఎదురు చూడకుండా ధైర్యం చేసి ఉచ్చు తప్పించి ఉంటే బతికి పారిపోయి ఉండదని, లేదా మత్తు ఇంజెక్షన్ ద్వారా కూడా ప్రయత్నం చేసి ఉంటే బతికి ఉండేదని అక్కడి గ్రామస్తులు చెబుతున్నారు. వేటగాళ్లు అడవి జంతువుల కోసం ఏర్పాటు చేసిన ఉచ్చులో పడి గంటల తరబడి అరిచి అరిచి ఆ చిరుత మృతి చెందిందని గ్రామస్తులు వాపోతున్నారు. మండలంలోని అడవి దాదాపు గ్రామాల్లో వన్యప్రాణులకు, మృగాలకు రక్షణ కరువై వేటగాళ్ల ఉచ్చులకు ఇలా వన్యప్రాణులు బలైపోతున్న వైనాలు కళ్ల ముందే కనబడుతున్నాయి. అటవీ అధికారులు ఎక్కలేని ఆంక్షలతో చిరుతపులి మరణించిన దాపుకి రెండు రోజులుగా పత్రికలకు, మీడియాలకు అనుమతించకపోవడం, గుట్టు చప్పుడు కాకుండా చిరుతపులి దహన సంస్కారాలు చేయడంపై మతలబు ఏదో దాగుందని వన్యప్రాణ సంరక్షణకు సంబంధించి కొందరు విమర్శలు గుప్పిస్తున్నారు. చేతులు కాలాక ఆకులు పట్టుకున్న చందంగా కొలుకుల గ్రామం దాపు అడవిలో చిరుత మరణం వివరాలు సేకరిస్తున్నట్లు ఫారెస్ట్ అధికారులు చెబుతున్నారు. ఏది ఏమైనా నల్లమల అటవీ ప్రాంతంలో సంచలనంగా మారిన చిరుతపులి మృతి వ్యవహారం తేలాల్సి ఉంది.